హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఒట్టి చేపలు ఆ వంకాయ కర్రీ అయితే ఎలా చేయాలో చూపించండి అక్క అని ఒక చెల్లి అయితే లైవ్లో అడిగింది ఫ్రెండ్స్. ఆ చెల్లి కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నా. మరి ఎలా చేయాలో చూద్దాం రామండి. మరి ఇగో ఫస్ట్ అయితే ఒట్టి చేపలు అయితే వేయించుతున్నా ఫ్రెండ్స్. చూడండి మంచిగా అయితే వేగాలి. చూడండి చేపలు అయితే మంచిగా అయితే వేగినాయి ఫ్రెండ్స్. చూడండి ఇక ఆయిల్ అయితే వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఆయిల్ వేడెక్కేంతలోపు ఇవైతే ఇగో పొట్టలు, తలకాయలు, తోకలు అయితే తీసేసుకుందాం. నీట్గా అయితే కడిగి పెడదాం. చేపలు అయితే మంచిగా అయితే తలకాయలు తోకలు అయితే అంతా కట్ చేసుకున్నాం. ఇప్పుడైతే నీట్గా అయితే కడిగేసుకున్నాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది చూడండి. మూడు పచ్చిమిర్చి నీట్గా అయితే కడిగిన ఫ్రెండ్స్ ఒట్టి చేపలు అయితే. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఉడికినాయి. ఇప్పుడైతే ఒట్టి చేపలు అయితే వేస్తున్నా చూడండి. కొంచెం పసుపు వేస్తున్నా ఫ్రెండ్స్. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నా. కొద్దిసేపు అయితే ఉడకనియాలి, పచ్చి వాసన పోవాలి కదా. అల్లం వెల్లిపాయ అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడైతే వంకాయలు అయితే వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ముందుగానే ఉప్పు నీళ్ళల్లో అయితే పెట్టిన నానబెట్టిన చూడండి. ఉప్పు అయితే వేస్తున్నా, ఎందుకంటే కొంచెమే వేయాలి. ఉప్పు నీళ్ళలో నానబెట్టినాం కదా, మళ్ళీ ఉప్పు అయితే ఎక్కువ అవుతుంది. వంకాయలు అయితే ఉడికినాయి ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడైతే ఒక రెండు టమాటాలు అయితే వేస్తున్నా, రెండు మూడు టమాటాలు అయితే వేస్తున్నా. టమాటా వంకాయ అయితే ఉడికింది ఫ్రెండ్స్ చూడండి.
ఇప్పుడు కారం వేద్దాం.
ఎందుకంటే మరీ ఎక్కువ ఉడికినా కానీ వంకాయ ఏమవుతుందంటే ఇట్లా చిరుకు చిరుకు అయిపోతుంది, అందుకని అట్లయితే బాగుండదు. ఇప్పుడైతే కొంచెం కారం అయితే వేద్దాం. కారంతో కూడా కొద్దిసేపు ఉడకాలి కదా కూర. వాటర్ అయితే వేస్తున్నా. మసాలా అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. కొద్దిసేపు కూర ఉడికితే అయిపోతుంది. కూర కంప్లీట్ అయితే కంప్లీట్ అయితే అయింది ఫ్రెండ్స్. చూడండి మంచిగా అయితే ఒట్టి చేపలు అయితే బాగా ఉడికినాయి. వంకాయలు కూడా మంచిగా ఉడికినాయి ఫ్రెండ్స్.